ఇది ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ దినం మనము నిరీక్షణ అను లంగరు గురించి మనం ఆలోచన చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనంలో ఎలాగుంది, ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె ఉండి తెరలోపల ప్రవేశించుచున్నది. నిరీక్షణ వలన ఏం జరుగుతుంది? నిరీక్షణ అంటే ఏమిటి? ఆ నిరీక్షణను కొనసాగించాలంటే ఏం చేయాలి? ఈ నిరీక్షణ మనకు ఎందుకు అవసరం? మనం కొద్ది నిమిషాలు ఆలోచన చేద్దాం. వాక్యము బైబిల్ ఎలాగా నిరీక్షణని పోల్చిందంటే నిరీక్షణను లంగర్తో పోల్చింది. జాగ్రత్తగా వినండి. ఒక నావ ఉందనుకోండి, నావలో వేటాడే మనుషులు ముఖ్యం, నావకి ఇంజిన్ ముఖ్యం. ఆ ఇంజిన్ ఉంటే సరిపోయిందా? దానికి డీజిల్ కూడా అవసరం. అందులో వేటకు ఉపయోగించేటటువంటి రకరకాలైనటువంటి వలలు, సామాగ్రి కూడా, వేట పరికరాలు అవసరం. మంచి వాతావరణం కూడా అవసరం. ఇవన్నీ ఉంటే సరిపోయిందని ఆ నావకి అన్ని పరికరాలతో పాటు సుంకాన్ని కూడా ఉండాలి. ఇవి ఉంటే సరిపోయిందా? నావలో ఎమర్జెన్సీ వస్తుంది, ఒడి ఎక్కువ ఉంటుంది, నావ ప్రయాణంలో తుఫాను గాలులు వస్తాయి. అప్పుడు ఆ నావ ప్రయాణంలో శక్తి ఖర్చు అవ్వకుండా ప్రమాదం నుండి తప్పించుకోవడానికి, అంతవరకు చేసిన ప్రయాణం నుండి వెనక్కి తొలగిపోకుండా, కుడి ఎడమ కొట్టుకొని పోకుండా ఒక దగ్గర నిలకడగా ఉండి ఆ ప్రమాదం నుండి తప్పించుకొని మరలా శుభకరమైనటువంటి గడియలు వచ్చినప్పుడు ముందుకెళ్ళడానికి లంగరు కావాలి. అందుకే క్రైస్తవ జీవితంలో మనకి అభిషేకం చాలా ప్రాముఖ్యమైనది, వాక్య శక్తి చాలా ప్రాముఖ్యమైనది, సంఘ సహవాసం చాలా ప్రాముఖ్యమైనది, పాటలు, స్తుతి ఆరాధన, ఉపవాస ప్రార్థన, ప్రేమ, కృపావరాలు, ఆత్మీయ ఫలాలు. ఒక క్రైస్తవుడు, బలమైనటువంటి ఒక క్రైస్తవుడికి ఏమేమి ఉండాలో, ప్రయోజనకరమైనటువంటి ఒక క్రైస్తవుడికి ఏమేమి ఉండాలో అవన్నీ ఉండాలి. వాటన్నిటితో పాటు చాలా ప్రాముఖ్యమైనది ఇంకొక పనిముట్టు కావాలి. దాన్ని ఏమన్నాడంటే నిరీక్షణను లంగరు. ఈ నిరీక్షణ ఎలాంటిదట?
ఆత్మకు నిశ్చలమును స్థిరమునై తెరలోపల ప్రవేశించున్నదట. నిరీక్షణ ఎప్పుడు వరకు మనకు అవసరం అంటే, ఒక పని జరిగిపోయిన తర్వాత ఇంక నిరీక్షణతో పని లేదు. రోమీయులకు రాసిన పత్రిక 8:24లో ఉంది, మనం అనుకున్న పని అయిపోయిన తర్వాత ఇంక నిరీక్షణతో పని లేదు. ఈ నిరీక్షణ మనకి చాలా అవసరం. ఈ నిరీక్షణ కొరకు కొన్ని రకాల శుభప్రదమైన నిరీక్షణ అన్నాడు, మహిమగల నిరీక్షణ అన్నాడు, సంపూర్ణమైన నిరీక్షణ అన్నాడు, శ్రేష్టమైన నిరీక్షణ అన్నాడు. బైబిల్లో కొన్ని అబ్స్ట్రాక్టివ్ నౌన్స్ నిరీక్షణకు ముందు విశేషణం కలిపాడు. అయితే ఈ నిరీక్షణ పూర్వీకులైనటువంటి మన భక్తులు ఈ నిరీక్షణతో వారి జీవితాల్లో చాలా సాధించారు. ఉదాహరణకి అబ్రహాం సారాలకి అవకాశం లేనప్పుడే, నిరీక్షించడానికి ఆధారం అనేది లేనప్పుడే వారు వయసు మళ్ళిన వారైపోయి వారు దేవుని యందు నిరీక్షణ కలిగి దేవుణ్ణి స్తుతించి బిడ్డలను కన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే యోబు గ్రంథము 19:10లో యోబు అంటాడు, మనం గమనిస్తే నాకున్నటువంటి పరిస్థితులన్నింటిలో నన్ను నలగొట్టేసావయ్యా, ఇంకా నాకు నిరీక్షణ లేకుండా అయిపోయిందని చెప్తాడు. యోబు నిరీక్షణతోనే ఆయన ఉన్నటువంటి పరిస్థితులన్నింటిలో కూడా యోబు గ్రంథంలో మనం చూస్తే 19 సార్లు కంటే పైబడి సర్వశక్తుడైన దేవుడు నన్ను దర్శిస్తాడు. ఆయన కోల్పోయాడు, ఆరోగ్యం కోల్పోయాడు, అంతస్తు కోల్పోయాడు, ఘనత కోల్పోయాడు, అనుమానం వచ్చి అతను నిందించే రహస్య పాపంలో ఉన్నాడు అన్నట్టుగా స్నేహితులు వచ్చి అతని గురించి ఆలోచన చేసే పరిస్థితి వచ్చింది. అట్లాగే మనం గమనిస్తే తన భార్య నిందిస్తుంది, పిల్లలు మరణించారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా యోబు ఆయన నిరీక్షణకి ఇంకెక్కడ ఆధారం లేని పరిస్థితి, కానీ సర్వశక్తుడు నన్ను దర్శిస్తాడని దేవుని యందు నిరీక్షణ కలిగి పోయిన వాటిని రెండొంతులుగా సంపాదించుకోవడానికి దేవుని కృపను పొందుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అలాగే దావీదు కూడా 42వ కీర్తన 5 మరలా 11లోన, 43వ కీర్తన 5వ వచనంలోన చాలాసార్లు దావీదు కూడా ఏమంటాడంటే, నా ప్రాణమా నీవు నాలో నువ్వెలా కృంగి ఉన్నావు, నాలో నీవెలా తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, ఆయనే నా దేవుడు అని చెప్పుకొనుచు ఇంకను నేను ఆయన యందు సంతోషించెదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. భక్తులు ఈ శూన్యములో కేయాస్ అంటారు, నిర్వీర్యమైన పరిస్థితి, ఏం చేయాలో తెలియని పరిస్థితులు, ఎటు వెళ్ళాలో తెలియదు, రేపేం జరుగుతుందో తెలియదు, ఎటు చూసినా కష్టము. ఇంకా బైబిల్లో మనం చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలలో హోషేయ గ్రంథం 2:15 ఉందండి, శ్రమ అను లోయ, ఆకోరు లోయలో నిరీక్షణ ద్వారముగా, ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా మీకు చేయుదునన్నాడు. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా మీ కోటకు ప్రవేశించుడని జకర్యా గ్రంథము 9:12 అన్నాడు. యేసు ప్రభు వారు కూడా మెసైనిక్ కీర్తనలో మనం చూస్తే యేసు ప్రభు వారు కూడా అది కోట్ చేస్తున్నాడు పేతురు భక్తుడు తన మొదటి ప్రసంగంలో రెండో అపోస్తుల కార్యం 2:16-26 అంటాడు, నిరీక్షణ కలిగి నిలకడగా ఉండి సంతోషిస్తూ ఉన్నాడట. పునరుద్ధానంలో నేను పునరుద్ధానుడై తిరిగి వస్తానని యేసు ప్రభువుకే ఈ నిరీక్షణ అవసరమైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రమలు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు భయపడిపోకూడదు మనం. గమనించండి ప్రియమైనటువంటి దైవ జనాంగమా, మనకి దేవుని యందు మన శ్రమలను కనెక్ట్ చేసుకోవాలి. దేవుడు తప్పితే మనకి సహాయం చేసేవారు ఎవరు లేరు. చాలాసార్లు మనం ఏంటంటే ఈ నిరీక్షణ అనేటటువంటి లంగరను ఎక్కడెయ్యాలో, ఎప్పుడెయ్యాలో, ఎలాగెయ్యాలో అనేది మనకు తెలియకపోవడం బట్టి కూడా మన విశ్వాస జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు కొట్టుకుపోతున్నాం. చూడండి, అన్నీ బాగుంటే నిరీక్షణతోని విశ్వాసంతోని పనేముంది? నిరీక్షణైనా విశ్వాసమైనా శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు, ఆటుపోట్లు వచ్చినప్పుడు మనము నిలకడగా ఉండడానికి ఈ నిరీక్షణ అవసరం, ఈ విశ్వాసం అవసరం. అందుకే ప్రియమైనటువంటి దైవజనాంగమా, మీరు బాగా ఆలోచన చేయండి. నిరీక్షణను కొనసాగించాలంటే మనం ఎప్పుడు కూడా అపోస్తుల కార్యం 2:26 ప్రకారంగా, రోమా 12:12 ప్రకారంగా, రోమా 15:13 ప్రకారంగా, అలాగే మొదటి తెస్సలోనికీయులకు 2:13 ప్రకారంగా, హెబ్రీ 3:6 ప్రకారంగా, అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా హెబ్రీ 6:12 ప్రకారంగా ఈ నిరీక్షణను మనం కొనసాగించాలంటే సంతోషం ఉండాలి, ఉత్సాహంగా మనం ఉండాలి. దేవునిలో మనం సంతోషించకపోతే ఈ కష్టకాలంలో దేవుని వైపు మన మనసు తిప్పుకొని నా దేవుడు ఉన్నాడని దేవుని బట్టి సంతోషిస్తూ, దేవుని బట్టి ఉల్లాసంగా ఉంటూ, మనల్ని మనం దేవునిని బట్టి ప్రోత్సాహపరచుకోకపోతే మనం ముందుకు సాగలేం. నిరీక్షణ ఏం చేస్తుంది తెలుసా? చూడండి, ఆ మబ్బులు వచ్చాయి, ఆ తుఫాను వచ్చింది, ఆ రోగం వచ్చింది, ఆ సమస్య వచ్చింది, ఆ నింద వచ్చింది. ఈ నిరీక్షణ అనేది లేకపోతే శుభకరమైనటువంటివి దేవుడు మన కొరకు దాచి ఉంచాడని, ఆ శుభకరమైనటువంటి మేలుకరమైనటువంటి ఆ స్థలంలోనికి, ఆ పరిస్థితిలోనికి వెళ్ళాలంటే నిరీక్షణ మనల్ని ఏం చేస్తుందంటే శ్రమలో తాలుకునేటట్టు చేస్తుంది. ఈ నిరీక్షణ మనకి ఎలాగొస్తుందో తెలుసా ప్రియమైన? శ్రమల ద్వారా, పరీక్షల ద్వారా మనకి నిరీక్షణ అనేది ఆవిర్భావం అవుతుంది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. కాబట్టి మనము యిర్మీయా గ్రంథం 29:11 వచనంలో ఏముందో తెలుసా? నేను మిమ్మును గూర్చి ఉద్దేశించినటువంటి సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు అని చెప్పాడు. కాబట్టి భవిష్యత్ ఎప్పుడు కూడా దేవుని యందు మనము మన శ్రమల వైపు చూడకుండా, కష్టాల వైపు చూడకుండా, నిందల వైపు చూడకుండా, ఇబ్బందుల వైపు చూడకుండా, ఆకోరు లోయ వైపు చూడకుండా, బంధకాల వైపు చూడకుండా దేవుని వైపు మన మనసు మళ్లించుకున్నప్పుడు నిరీక్షణ మనకు పుడుతుంది. అలాగ మనసు మళ్లించుకోవడానికి మనల్ని మనమే ప్రోత్సాహపరచుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అప్పుడేమవుతుందంటే ఈ నిరీక్షణ మన ఆత్మకు లంగరు వలె ఉండి నిశ్చలమును స్థిరముగా ఉండి ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ప్రభుతో మనం సాగిపోయేటట్టు మనకు కృప చూపిస్తుంది. నిరీక్షణ లేకుండా మనము సంపూర్ణులము కాలేం. నిరీక్షణే అనేకమైనటువంటి విజయాలను పడిపోయిన స్థితి నుండి, చెదిరిపోయిన స్థితిలో నుండి, తొలగిపోయిన స్థితిలో నుండి, వాటంలో నుండి మరొకసారి నాకు దేవుడు రేపు శుభం చేస్తాడు, రేపు నాకు మేలు జరుగుతుంది, రేపు నాకు మేలు జరుగుతుంది, నా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు అనేది దేవుని వైపు మన మనస్సును తిప్పుకున్నప్పుడు, మన ఆలోచనలు తిప్పుకున్నప్పుడు దేవునిలో నుండే మనకి నిరీక్షణ కలుగుతుంది. సిలువ వైపే చూడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపే చూడాలి. అట్లాగే నిరీక్షణకర్త అయినటువంటి యేసు వైపే మనం చూడాలి. పరలోకము కొరకు, మేలు కొరకు, విజయము కొరకు మన జీవితంలో ఎదుర్కొన్న ప్రతి పరిస్థితుల్లో కూడా ప్రభువు పక్షాన్ని మనం నిలబడిపోతే ప్రభు మన పక్షాన్ని నిలబడతాడు. మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా నిమ్మలపరిచి మనల్ని ఆశీర్వదిస్తాడు. నిరీక్షణ అన్నటువంటి లంగరు మనకుంది. ప్రయాణం చేయడం ఎంత ముఖ్యమో ఆ ప్రయాణములో తుఫాను వస్తుంది అనేది మనము ఎక్స్పెక్ట్ చేస్తూనే ప్రయాణం చేస్తాం. ఆ ప్రమాదంలో నుండి తప్పించుకోవడానికి లంగరు కూడా నువ్వు వేయాలి. అప్పుడు ప్రవాహంలో కొట్టుకొని పోకుండా ఆ లంగరు, ఆ ప్రయాణము, ఆ కష్టము, అంతవరకు నువ్వు ప్రయాణం చేసి వచ్చినటువంటి ఆ దారి ప్రయాణం అంతా కూడా తిరిగి కొట్టుకొని పోకుండా, కుడి ఎడమకి వెళ్ళిపోకుండా నిన్ను దేవునిలో నిలబెట్టేటట్టు, విజయ పదం వైపు నిన్ను చేర్చేటట్టు నిరీక్షణ చాలా అవసరమైంది. కనుక ఈ నిరీక్షణ శుభప్రదమైనది. అందుకే ఈ నిరీక్షణ ప్రభువునందు మనము నిరీక్షించాం కనుక ఇది మనల్ని అన్నటికీ సిగ్గుపడనివ్వదట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమా 5:5 ఉంది, ఆయన యందు మనం నిరీక్షణ కలిగి ఉన్నాం కనుక ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపడనివ్వదు. దేవుడు మనకు విజయం ఇచ్చి దీవించి మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు కృపించి నడిపిస్తాడు. నేడున్నటువంటి పరిస్థితి వైపు చూడడం కాదు క్రైస్తవ జీవితం. రేపు దేవుడు మనకి ఏం చేస్తాడు అన్న దాని వైపు మనము ఎదురు చూస్తూ ఆ ప్రభు శక్తి మీద, ప్రభు ప్రేమ పైన, ప్రభు కృప పైన ప్రభు మన పక్షాన్ని ఉద్దేశించినటువంటి ఆయన ఉద్దేశం పైన మన మనసు తిప్పినప్పుడు ఈ నిరీక్షణ మనకి శుభప్రదంగాను మహిమకరంగాను మార్చబడుతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి ఈ నిరీక్షణను మనలో సంపూర్ణంగా తన సమాధానంతోనూ సంతోషంతోనూ మనలో సంపూర్ణంగా పుట్టించి మన క్రైస్తవ జీవితం అంతట్లో కూడా ఎప్పటికప్పుడు దేవుడు తన కృపిచ్చి నడిపించును గాక. ఆమేన్.